గ్రావెల్ దందాలో ఎమ్మెల్యే వర్సెస్ మంత్రి, మంత్రి మాటలు లెక్కచేయని ఎమ్మెల్యే, మంత్రి అనుచరులపై కేసుల నమోదు. నెల్లూరు జిల్లాలో రాజకీయం పతాక స్థాయికి చేరుతోంది. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య విభేదాలుండటం సహజం. కానీ అధికార పార్టీలో ఉన్న మంత్రి ఎమ్మెల్యే మధ్య వార్ నడుస్తోంది. ఇంతకీ ఈ వార్ వారి వ్యక్తిగతం, ప్రజలకు ఉపయోగపడేదేదో అయితే సరే, కానీ అలాంటిది కాదు. ప్రకృతి వనరులను కొల్లగొట్టడంలో నడుస్తుండటంతో జిల్లాలో చర్చనీయాంశమైంది. ఉదయగిరి నియోజకవర్గంలో నల్లగొండలో అక్రమ గ్రావెల్ దందాను స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అడ్డుకున్న విషయం విదితమే. అయితే ఈ గ్రావెల్ అడ్డుకోవటం వెనుక బిస్తుపోయే నిజాలు బయటకొస్తున్నాయి. ఈ గ్రావెల్ మాఫియాలో ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్న అనుచరుడు హస్తం ఉన్నట్లు ఊహాగానాలు వస్తున్నాయి. ఎమ్మెల్యే చెప్పకుండా ఇదంతా చేస్తున్నారనో లేదా తమ వాటా తనకు ఇవ్వలేదనో స్వయంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గ్రావెల్ దందాపై చర్యలు తీసుకోవాలని వాహనాలను పోలీసులకు అప్పగించారు. ఈ విషయంలో ఆనం ఫోన్ చేసి చెప్పినా సదరు ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదని విమర్శలు సైతం వస్తున్నాయి. మంత్రికి అనుచరుడైన ఓ కాంట్రాక్టర్ ఆత్మకూరు నియోజకవర్గంలో తొమ్మిది కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు. దీనికి అదునుగా ఉంటుందని నల్లగొండలో గ్రావెల్ మాఫియాకు తెరలేపినట్లు రూమర్లున్నాయి. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఈ దందాని అడ్డుకోవడంతో స్వయంగా ఆ మంత్రి ఎమ్మెల్యేకు ఫోన్ చేసి కాంట్రాక్టు మనవాడిదే, మన పార్టీ నాయకుడిపైన మనమే కేసులు పెడతామా అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. మీ నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుక, గ్రావెల్ ఇల్లీగల్ వ్యవహారాల్లో తాను జోక్యం చేసుకోవటం లేదు కదా అంటూ ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దని హెచ్చరించినట్లు కూడా తెలుస్తోంది. కానీ ఎమ్మెల్యే ఆదేశాలతో వింజమూరు తహసీల్దార్ ఇచ్చిన రిపోర్టు మేరకు స్థానిక ఎస్ఐ తొమ్మిది వాహనాల యజమానులు, గ్రావెల్ తరలిస్తున్న వ్యక్తి వాహనాలు నడుపుతున్న డ్రైవర్లపై కేసు నమోదు చేశారు. ఈ వాహనాలు ప్రస్తుతం పోలీసుల అదుపులోనే ఉన్నాయి. ఈ వ్యవహారంలో మైనింగ్ అధికారులవి కాకి లెక్కలేనని, కానీ అక్కడ గ్రావెల్ దందా జోరుగా జరిగిందని స్థానికులు సైతం విమర్శిస్తున్నారు. ఎమ్మెల్యే మంత్రి మధ్య వైరం ఎంత దూరం వెళుతుందోనని అటు నాయకులలో, జిల్లా ప్రజలలో చర్చ నడుస్తోంది.
ధన్యవాదాలు. నేను ఒక గంటన్నర అయింది ఇక్కడికి వచ్చి, ఈ స్పాట్కి వచ్చి. ఇది వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం. నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇది ఏదైతే కొండ ఉందో ఇక్కడ, ఈ బ్లాక్ స్టోన్ కొండ, ఈ కొండకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు, జరుగుతూ ఉంది. విఆర్ఓని అడిగితే విఆర్ఓ నీళ్ళు నవలుతా ఉన్నాడు. తర్వాత విఆర్ఓకి క్లియర్గా ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది, విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి. అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మైనింగ్ వాళ్ళు కూడా. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ, తర్వాత ఒక యార్డ్ ఒకటి పెట్టుకున్నాను దగ్గరలో ఐదారు కిలోమీటర్లు. అది మన కాన్స్టిట్యున్సీలో ఉందో లేదో తెలియదు, మన కాన్స్టిట్యున్సీ అయినా ఆ యార్డ్ ఒకటి పెట్టుకొని ఉన్నారు. ఆ యార్డ్లో మొత్తం డంప్ చేసుకొని, మీరు కావాలంటే ఆ యార్డ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి. ఆ యార్డ్లో కూడా ఆడ తీసుకెళ్ళి డంప్ చేసుకొని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తూ ఉన్నారు. అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదు ఇక్కడ. నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టు ఉంది ఇక్కడ. ఎవరి ఇష్టారాజ్యంగా ఒకరు చెప్తారు, ఫీల్డ్ అసిస్టెంటు ఉప సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట, చేసుకోమని చెప్పారంట. ఎవ ఎవరిది ఇది? ఎవరు ఎవరిష్టం, ఎవరి ఇష్ట ప్రకారం వాడు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని, కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో రెండేళ్ళు అయితే కొండ కూడా ఉండదు ఇక్కడ. కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి. సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము. వీఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను. అలాగే డిపార్ట్మెంట్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారో వాళ్ళని కూడా అడిగాం. మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరిష్ట ప్రకారం వాడు చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. దీని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
దేనికి వాడుతున్నారు సార్? దేనికి వాడుతున్నారు?
తెలీదు, ఐడియా లేదు అసలు దేనికి దీన్ని తీసి.
సార్, మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇ- ఇది ఈ విషయం?
మనకి నిన్న రెండు రోజులైంది. రెండు రోజులు అయితే మనం వేరే ప్రోగ్రామ్స్లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్కి కూడా చెప్పలేదు.
ఉమ్. అవును.
డైరెక్ట్గా నేను మన పిల్లకాయలు తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తూ ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది ఇక్కడ. మన బయటికి వెళ్ళిన నాలుగైదు ట్రిప్పర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ, పంచాయతీలు కానీ, మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది, మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్ కానీ.